అక్కానే పిలుపులో నా అమ్మ ఉందిరా, అక్క తోడ పుట్టలేని జన్మ దండగేనురా. అక్కానే పిలుపులో నా అమ్మ ఉందిరా, అక్క.
కదా మొన్న తెచ్చిన సొరకాయ తోటి సగం ఏం చేసినామే, సగం పాయసం చేసుకున్నాం.
పాయసం చేసిన.
ఇంకెప్పుడైనా చూసిరా ఇంత పెద్ద కలమాకు అమ్మ పట్టుకొని వచ్చింది.
హాయ్ అమ్మా, అందరు బాగురా? వాతావరణము చల్లగా ఉందని తమ్ముడు sarvapindi పెడతాడట, ఆనకాయ sarvapindi పెడతాడట. నేను ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు పెడుతురా అమ్మ అంటే పెడతానని చూపిద్దురా పెడతా అన్నాను.
ఇంకో ఇది సొరకాయ కదా, మొన్న తెచ్చిన సొరకాయ తోటి సగం ఏం చేసినామే, సగం పాయసం చేసుకున్నాం.
పాయసం చేసిన.
ఇంకా సగం ఉంది, అది తురిమి పెట్టినాం. ఈ సొరకాయని తురిమింది చూపి,
ఇదిగోండి
ఇదేమో తురిమినాం. అయితే ఇది ఉంది కదా, ఇది కర్రీ చేద్దాం తర్వాత, పచ్చిమిరపకాయలు కూడా వేసి. ఇప్పుడు సొరకాయ sarvapindi ఈజీయే, ఎట్లా చేయాలో చెప్తా నేను, అమ్మ చేస్తుంటుంది. అండ్ మీరు ఇప్పుడు ఎప్పుడైనా చూసిరా ఇంత పెద్ద కలమాకు అమ్మ పట్టుకొని వచ్చింది. ఇంత పెద్ద ఉంది కలమాకు, ఆకు ఒక్కొక్కటి ఇంత ఇంత పెద్ద ఉంది. ఇంకా
యాపాకు లెక్క, యాపాకు కంటే పెద్దగా ఉంది.
యాపక్క అంత పెద్ద ఉంది ఇది. ఫస్ట్ మనం తురిమింది
వేస్తున్నా సొరకాయ,
సొరకాయ తురుముకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకో ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాం కదా, అవన్నీ
ఇంకా ఉల్లిగడ్డ,
అన్నీ వేసాయి దాంట్లోనే.
ఉల్లిగడ్డ, కలిమాకు, పచ్చిమిరపకాయలు, కొన్ని పల్లీలు,
అవన్నీ పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు,
నువ్వులు కొన్ని,
నువ్వులు,
కొంత జీలకర్ర,
కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
అల్లం ఎల్లిగడ్డ,
మీరు ఇది ఫ్లేవర్ తగ్గట్టు వేసుకోర్రి.
కొంచెం అంత పసుపు,
పసుపు, కారం,
కారం పొడి ఒక్క చెంచా చాలుతుందా,
చాలు, ఉప్పు.
ఉప్పు.
అండ్ ఇప్పుడు దీంట్లో ఎంత వస్తుందంటే బియ్యం పిండి మనం పోసి కలుపు, కొన్నే నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనకు దాంట్లో ఉంటాయి కానీ సొరకాయల నీళ్ళు, ఆ నీళ్ళతోటే మొత్తం మంచిగా విసికేసి 2 కప్పులు పోసేసినాం.
ఇంకేదో కప్పు ఉంది.
ఇంకొక కప్పు.
వీటితోటి వడలు కూడా చేస్తారా?
వడలు కూడా చేస్తాంటారు, ఇదేంది పకోడీ కూడా చేస్తారు.
పక్
నిన్న మంచిగా ఉంది పాశం.
మరి బాగుంటుంది అంటావుగా.
అలా కట్ట ఇంత అయిపోయినా
ఎవరికి నువ్వే చేయాలిగా. సొరకాయ పాయసం బాగాలేదా?
పుష్ప నమ్మ తినిపోయిందట.
పాయసమా మంచిగా ఉందంటనా?
ఏమో నేను ఆడనే ఉంటే మధ్యలో ఇంకితే ఇంకిత పిండి.
పిండా ఇంకో సేమ్ పకోడీ చేసుకుంటా. ఒకరోజు పకోడీ కూడా చేద్దామే, చేద్దాం పకోడీ.
పకోడీ కూడా చేయొచ్చు.
ఏమేం చేస్తారో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చెప్పురి. సొరకాయతో ఏమేమి చేయాలో అవన్నీ చేస్తాం. నువ్వు సొరకాయ పచ్చిమిర్చి పాలు పోసి ఉంటావు అమ్మ, అది కూడా బాగుంటుంది.
పాలు పోసి వండాలి.
అది కూడా
పాలు, మిరియాలు, ఎల్లిగడ్డ.
ఒకసారి అది కూడా రెసిపీ చెప్తా. మిగతాది ఉంది కదా, అది దాంతో వండి చూపిద్దాం. ఇప్పుడు నీళ్ళు పోస్తావా కొన్ని? వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు పేస్ట్ కన్సిస్టెన్సీ రావాలి కదా.
ఇంకిత పోయి ఇగో ఎట్లా చూడు ఎక్కువైంది అది అంతా.
చాలే నువ్వు అది ఏం ఎక్కువైంది? ఆకులు ఎక్కువైనాయి. అదే మనం పిసుకుతాం కదా, పిసికిన తర్వాత తెలుస్తుంది.
ఇంకా చాలా చేస్తుంది.
తురిమినాం కదా, అయినా పర్లేదు. అది ఎంత అవుతుంది పిసికితే చూద్దాం. పైన
ఆనకాయ దిగి మా తమ్ములకు ఉంటా.
కొంటాము. కొన్ని నీళ్ళు పోసుకొని
కొన్ని నీళ్లు పోసుకొని మంచిగా విసుకాలి.
ఇట్లా మంచిగా విసకాలి.
మంచిగా
ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు చేసుకొని
చిన్న చిన్న ముద్దలు చేసుకొని sarvapindi పెట్టాలి.
ఇంకో ఇది sarvapindi పెట్టే గిన్నె. అయితే ఇది ఆల్రెడీ ఇంతకుముందుకే పెట్టినాం, కానీ అది వీడియో క్లిప్పింగ్ సరిగ్గా రాలేదన్నమాట. అందుకంటే మళ్ళీ మీకోసం షూట్ చేస్తున్నా. పిండి ఉంది కాబట్టి నయమైంది,
sarvapindi పెట్టి చూపించలే.
చూపించినా కానీ అది వీడియో పెట్టేది మిస్ అయింది. ఇప్పుడు దాంట్లో నూనె పోసుకొని ఫస్ట్ ఇది పెట్టు. ఇంకో ఇట్లా పెట్టాలి నూనె అద్దుకుంటూ. ఎందుకు నూనె అద్దుతున్నావే?
ఇది చేయి కడుక్కోకుండా
ఆల్రెడీ ఇంకో sarvapindi ఇక్కడ అయ్యింది చూడండి, పెట్టేసినాం.
అవి అందులో అయింది.
ఇక్కడ దీంట్లో కూడా పెట్టినాం. సో ఇట్లా ఉంటుంది అనమాట. ఇట్లా మంచిగా కాల్చుకోవాలి వీటిని.
ఇట్లా పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి.
ఇక పొయ్యి మీదే పెడుతున్నా.
ఇక్కడ స్టవ్ ఆన్ చేసి దాని మీద మూత పెట్టారు.
ఇంకా మూత.
5 నిమిషాల తర్వాత ముందు మళ్ళీ మర్రేయాలి, ముందు ఇంకా కలుసుకోవాలన్నమాట.
మళ్ళీ మరేయాలి.
ఉడికింది ఇది.
ఇగో ఇది అయితే ఉడికింది. ఇగో ఇల్లు వేస్తున్నా.
ఇట్లా కలుసుకోవాలి మంచిగా.
ఇట్లా మంచిగా కాల్చుకోవాలి పండ్లు పండ్లు.
ఆల్రెడీ అదేమో దాంట్లో అనమాట. sarvapindi రెడీ.
సర్వపిండి, ఆనకాయ sarvapindi
ఆనంకాయ sarvapindi. అండ్ దీంట్లో ఇంకొకటి ఇంకా మస్తు ఉంది పెట్టాలి. ఇది కూడా ఇంకో ఇట్లనైతే పెట్టుకోవాలి.
ఇట్లా పెట్టుకోవాలి.
ఆనంకాయ sarvapindi బాగుండదు అన్నవా, ఇప్పుడు టేస్ట్ చేసి రొట్ట లెక్క మంచిగా అయింది చూడుర్రి.
రొట్టెలు లెక్క అయినాయి. ఇగో
ఇంకో ఇట్లా ఇదిగో ఆనంకాయ sarvapindi ఎంత మంచిగా ఉంటుందో చూడుర్రి. అండ్ టేస్ట్ చేసి చూడు, టేస్ట్ చూడు,
ఇది ఎట్లుంటుందో టేస్ట్ చూసి చెప్తా. బాగుంది,
బాగుంది. అండ్ టేస్ట్ నిజంగా మంచిగా ఉంటుంది చూడుర్రి. నేను కూడా టేస్ట్ చేసి సూపర్, నిజంగా బాగుంది.
మంచిగా ఉంది.
ఫస్ట్ టైం ట్రై చేసినాం మేము కూడా. అండ్ మీరు కూడా ట్రై చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా super shiva vlogs subscribe చేసుకోండి, లైక్ చేయరు, షేర్ చేయరు.
బాయ్.
చెప్పు
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకేనా? బాయ్.
బాయ్.
మంచిగా ఉంది, ఒకసారి అయితే ట్రై చేయండి.
మా తమ్మునికి sarvapindi ఇస్తున్నా. ఆనకాయ sarvapindi
తిని టేస్ట్ చేసి చెప్పు.
బాగుంది.
నువ్వు ఇంకా
మా అక్క పెట్టుకోతుంది, నేను తింటున్నా. ఆనకాయ sarvapindi.
ఇంకా సొరపిండి.
సొరకాయ వేసి పెట్టింది. సొరకాయ వేసి మంచిగుందా?
ఎట్లా
బాగుంది. ఇటు మా తమ్మునికి ఇస్తున్నా, అల్లునికి.
సురేష ఎట్లు ఎందుకు ఇటు సైడ్ దాక్కురు మీరు? అవునా?
మా తమ్ములకు ఆనకాయ sarvapindi పెట్టుకొచ్చినా ఇస్తున్నా.
తిను.
తిను.
ఎట్లుంది?
బాగుంది, బాగుంది అక్క.
ఇక మా మరదలు కూడా ఇస్తున్నా.
బాగుంది, బాగుంది sarvapindi.
దాసాను
తిను.
మంచిగా
ఇంకేమనాలయ్యా?
బాగుంది.
ఆనకాయ నిన్ను పాసం చేసిన.
ఇంకేమేమనాలి ఇక అంతేనా?
రేపు పొద్దున్న తింటారు, వాళ్ళు తింటారు తర్వాత.
మా తమ్ముని బిడ్డలు కోడళ్ళకి ఇస్తున్నా sarvapindi. అందరికి బాయ్.